అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ, బహుమతులు అందుకున్నటువంటి విద్యార్థులకు, విద్యార్థినులకు, వారి యొక్క తల్లిదండ్రులకు, వారి యొక్క మెంటార్స్ అంటే ప్రిన్సిపాల్స్ కానీ టీచర్స్ కానీ వారికి, ఈ సైన్స్ ఫేర్ ప్రోగ్రాంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడాను నా అభినందనలు. ఎప్పుడు కూడాను సక్సెస్ అన్నది it is not a destination, it is a journey. మనం ఒక పాయింట్ అన్నది సక్సెస్కు ఇది కాదు. ఇప్పుడు దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి విద్యార్థులందరూ విద్యార్థులు ఉన్నారు. బహుమతులు తీసుకొచ్చుకోవటం ఒకటే కాదు, పార్టిసిపేట్ చేసినటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ కూడాను హాఫ్ ఆఫ్ the success వాళ్ళు సెక్యూర్ చేసుకున్నట్లే. మనం ఏదైనా సరే ఫస్ట్ ఇంపార్టెంట్ అకాడమిక్ మెరిట్ ఒకటే కాకుండా ప్రతి ఒక్క మనిషికి కూడాను కొన్ని అడిషనల్ క్వాలిఫికేషన్స్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. వాటిల్లో first qualification participation. Participation itself it is a half of the success. రెండోది వచ్చేసి మనకు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనకు హండ్రెడ్ మీటర్ ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసేటటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి బెన్ జాన్సన్ కానీ, కార్ల్ లూయిస్, ఉసేన్ బోల్ట్ వీళ్ళందరూ కూడాను మనకు ఎయిట్ టు నైన్ సెకండ్స్లో హండ్రెడ్ మీటర్స్ డాష్ ఫినిష్ చేయగలుగుతారు. మనకు పోలీస్ రిక్రూట్మెంట్ జరిగేటప్పుడు కూడాను మా గ్రౌండ్కి చాలామంది వస్తారు. వాళ్ళల్లో లెవెన్ సెకండ్స్ ట్వెల్వ్ సెకండ్స్లో కూడాను హండ్రెడ్ మీటర్స్ ఫినిష్ చేయగలిగేటటువంటి పార్టిసిపెంట్స్ చాలామంది ఉంటారు రిక్రూట్మెంట్కి వచ్చినటువంటి వాళ్ళలో. ఇప్పుడు ఉసేన్ బోల్ట్కి ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి వచ్చినటువంటి క్యాండిడేట్కి ఓన్లీ టూ are three సెకండ్సే తేడా ఉంటుంది. ఈ టూ are three సెకండ్స్లోనే ఒక వ్యక్తి ఇక్కడ మన ఒంగోలులోనే ఉంటే ఇంకొక